గుడ్ మార్నింగ్ టు ఆల్ ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ యానిమల్ హస్బెండరీ గజెట్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరఫున పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది ఈ పత్రికా సమావేశం నిర్వహించడానికి ప్రధాన కారణం పశువద్ధ శాఖలో రాష్ట్ర స్థాయి కేడర్లో ఉన్న అంటే డైరెక్టర్ పదవిలో ఉన్న గౌరవనీయులు దామోదర్ నాయుడు గారు ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్ సమావేశం నిర్వహించడానికి ప్రధాన కారణం ప్రస్తుత శాఖ డైరెక్టర్ గారు అయిన శ్రీ దామోదర్ నాయుడు గారు ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున సంపూర్ణంగా పదవీ వివరణ చేయడం జరిగింది పదవీ విరమణ చేసినప్పటికీ కూడా తిరిగి మరలా అదే పదవి కోసం ప్రయత్నం చేయడం వెనక అరుగులైన రాష్ట్రస్థాయి అధికారులు ఉన్నప్పటికీ కూడా ఒక ప్రయత్నం చేసి రాష్ట్రంలో ప్రభుత్వ శాఖలో వెటనరీ డాక్టర్ కేడర్ నుంచి డైరెక్టర్ కేడర్ వరకు ఉన్న ఒక ప్రమోషనల్ ఛానల్ని దెబ్బతీసే విధంగా ఒక ప్రొవోక్ చేసే ప్రయత్నాలు చేయడం మాకు తెలిసింది ఈ విషయం మీద మేము గత వారం రాష్ట్ర స్థాయి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి తర్వాత సిఎస్ గారికి మా డిపార్ట్మెంట్లో ఉన్న అన్ని ఉద్యోగ సంఘాలు ముక్త కట్టడంతో ఒక డైరెక్టర్ స్థాయి కేడర్ రిటైర్డ్ అయిన తర్వాత తిరిగి అదే స్థాయి లో అధికారిని నియమించడం వ్యతిరేకిస్తున్నామని అవి సర్వీస్ రూల్స్కు మరియు ఫండమెంటల్ రూల్స్కు వ్యతిరేకంగా ఉన్నాయని తెలియజేస్తూ అందరికీ వినతి పత్రాలు రిఫర్ చేయడం జరిగింది ఇదే నేపథ్యంలో రిటైర్డ్ అయిన తర్వాత కూడా అదే పదవిలో కొనసాగితే వెనకాల ఉన్న సీనియారిటీ ప్రకారం ప్రమోషన్ ఛానల్ ప్రకారంలో ఉన్న అధికారులు వాళ్ళు ఈ కోల్పోతారు అదేవిధంగా కింద నుంచి పై స్థాయి వరకు కూడా ఈ ఛానల్ క్రమం దెబ్బతింటుంది ప్రాధాన్యత క్రమం దెబ్బతినడం వల్ల అన్ని కేడర్లో మార్పులు వచ్చేస్తాయి కాబట్టి ఇటువంటి ప్రయత్నాలను ప్రభుత్వం స్వాగతించకూడదని ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం గౌరవీలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు శుప్రపాలనలో ముందు వేస్తూ మమ్మల్ని నడిపిస్తూ అడ్మినిస్ట్రేషన్లో ఎంతో ముఖ్యమైన పాత్ర వహిస్తూ చాలా వేగంగా పశుసంధ్య శాఖని నడిపిస్తున్నారు ఈ నడిపించే క్రమంలో ఇలాంటి ఒక ఒక రాంగ్ స్టెప్ని తీసుకొని మా డిపార్ట్మెంట్ని మొత్తాన్ని పక్కదారి పట్టించే ప్రక్రియలో ఏదైనా చర్యలు తీసుకుంటే ఇలాంటి రిటైర్డ్ అయిన వ్యక్తిని మరలా తీసుకుంటే డిపార్ట్మెంట్లో ఉన్న అందరూ మనవాళ్ళు దెబ్బతింటో పాటు ఒక నియమ నిబంధనతో కూడిన ఒక ప్రక్రియ దెబ్బతినే అవకాశం ఉంది మరియు సహజ న్యాయ సూత్రాలకు సామాన్య న్యాయానికి సమానత్వ సూత్రాలకు రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫోర్టీన్ మరియు సిక్స్టీన్ కు విరుద్ధంగా ఇటువంటి ప్రయత్నాలు చేయడం మరియు వారికి సహకరించడం కూడా చాలా అన్యాయమైన ప్రక్రియగా మేము భావిస్తున్నాం ఇదే విధంగా చరిత్రలో ఎన్నులు లేదు చరిత్రలో మిగతా డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడా కూడా ఇటువంటి ప్రాక్టీస్ని ఎవరు చేయలేదు ఏ డిపార్ట్మెంట్లో కూడా చేయలేదు గత ప్రభుత్వంలో చేసి ఉన్నా కూడా వాటిని విత్రా చేయడం జరిగింది ప్రభుత్వం అటువంటి చర్యలు మరల ఒక పునః ప్రారంభం చేయడం దానికి ప్రయత్నం చేసే విధానాలు చేయడం కూడా హర్షి తగినవి కాదు ఇదే విధంగా వేరే విధంగా ఇదే డిపార్ట్మెంట్లో రిటైర్ అయిన వ్యక్తులు మళ్ళీ చేస్తూ అరవై మూడు అరవై రెండు సంవత్సరాల తర్వాత అరవై మూడు సంవత్సరాలకు కూడా మరలా మేము ఉద్యోగం చేస్తాము అని అవుట్ సోర్సింగ్ విధానంలో మళ్ళీ చేస్తాము మాకు చేస్తామన్నం కూడా ఏ ఒక్క ప్రభుత్వ నియమాలు స్వాగతించవు కాబట్టి ప్రభుత్వం ఏదైనా తిరిగి డైరెక్టర్ దామోదర నాయుడు గారిని నియమించాలి అనుకుంటే రిటైర్ అయిన తర్వాత రిటైర్ అయి ఉన్నారు ఆయన మళ్ళీ అవుట్ సోర్సింగ్ మరి కాంట్రాక్ట్ విధానంలో తీసుకునే విధానం అంటే దానికి ప్రత్యేకమైన నియమిద నిబంధనలు ఉన్నాయి తిరిగి మరలా అదే డిపార్ట్మెంట్లో అదే శాఖకు సంబంధించిన పోస్టు ఆయనకి ఇస్తే మిగతా వాళ్ళ అవకాశాలని కొల్లగొట్టినట్టు అవుతుంది కాబట్టి ఆయనకి జియో నెంబర్ వన్ ఫోర్ డబల్ సిక్స్ ప్రకారము ముగ్గురు ఐఏఎస్ ద్వారా స్క్రీనింగ్ కమిటీ నియమించి ఏదైనా శాఖకు ఒక గౌరవ ఇదే స్థానంలో కాకుండా వేరే ఏదైనా గౌరవప్రదమైన పోస్టు ఇచ్చి అతని గౌరవించే పదవి ఇస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని మేము పత్రికా ముఖంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఎందుకంటే ఇది ప్రక్రియ ప్రజా ప్రక్రియ న్యాయపరంగా జరగాల్సిన డివేట్ చేసి డైరెక్టర్ గారి నియమితమైన ఒక మాజీ అధికారిని మళ్ళీ తిరిగి నియమించాలనుకోవడంలో ఇది రాష్ట్రంలో మా ఒక్క డిపార్ట్మెంటే కాదు మిగతా డిపార్ అన్ని డిపార్ట్మెంట్లకు కూడా దీన్ని స్వాగతించే పరిస్థితిలో లేవు ఇటీవల ఎన్జిఓ నాయకులు మరియు రెవెన్యూ అసోసియేషన్ నాయకులు బొప్పరాజు గారు కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని మరియు సిఎంఓ పేసీని కూడా కలిసి ఈ ప్రక్రియ చాలా రాజ్యాంగ నియమాలకు విరుద్ధంగా ఉందని దయచేసి పరిశీలించమని కోరడం జరిగింది దీంతో పాటు మా డిపార్ట్మెంట్ లో ఉన్న చాలా మనస్తాపానికి గురయ్యి ప్రభుత్వానికి రిప్రజెంట్ చేయడం జరిగింది కేవలం ఒక ఈరోజు ఒక శ్రీ దాహద్ర నాయుడు గారు చేస్తే ఒక సంవత్సరం మేము అందరం ఒక కిందకెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది వన్ ఇయర్ లాస్ అయిపోతాం మీరు వన్ ఇయర్ ఇస్తే ఇదే విధమైన ప్రాక్టీస్ని మిగతా మిగతా లో జాయింట్ డైరెక్టర్ లో కానీ డిడి లో కానీ ఎవరైనా మాకు కూడా దామోదర నాయుడు గారు లాగా మాకు కూడా వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ ఇవ్వాలని పెడితే ఇతర ఉద్యోగ వ్యవస్థకే సిగ్గుచ్చు ఒక యార్మల్ హస్బెండరీలో వెటర్నరీ డాక్టర్స్ చేరినప్పటి నుంచి నెక్స్ట్ క్యాడర్కి వెళ్ళే వరకు ప్రమోషన్ ఛానల్కి వెళ్ళేంత వరకు ఒక్కొక్క ఒక్కొక్క డాక్టర్కి ఇరవై సంవత్సరాలు పడుతుంది ప్రమోషన్కి వెళ్ళడానికి అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ కేడర్ లో కింద స్థానం నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి డిప్యూటీ డైరెక్టర్ కేడర్ కెళ్ళడానికి ఇంకో పది సంవత్సరాలు పడుతుంది అలా ఎంతో వెనకబడిన రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్లో లేని వెనకబడిన ప్రమోషన్ ఛానల్ ఉన్న మా డిపార్ట్మెంట్లో మరలా ఒక వ్యక్తిని తీసుకొని రిటైర్డ్ అయిన వ్యక్తిని తీసుకొచ్చి మరలా పెడితే అసలు మొత్తం ప్రమోషన్ వ్యవస్థకే ఒక సిగ్గు అని చెప్పి అసలుకి అనిపిస్తూ ఉంది దీని కాబట్టి ప్రభుత్వం దీనిపైన పునరావృతం చేసి ఏదైనా ఒకవేళ అతను తిరిగి నియమించాలనుకుంటే డైరెక్టర్ పోస్ట్ కాకుండా ఏదైనా వేరే ప్రభుత్వ శాఖలో కానీ ఇదే డిపార్ట్మెంట్లో ఏమైనా ఆ కేడరకి సంబంధించి కాకుండా మిగతా కేడర్కి సంబంధించిన వాళ్ళని కూడా తీసుకోవాల్సి కోరుతున్నాం అదే కాకుండా ఇక్కడ ప్రమోషన్ ఛానల్ విషయంలో డాక్టర్ దామోదర్ నాయుడు తర్వాత ఉన్న ముగ్గురు అధికారులు కూడా ఇద్దరు మహిళా అధికారులు ఒక ఎస్సీ అధికారి జం వీళ్ళందరూ కూడా ఎస్సీ సామాజానికి సామాజిక వర్గానికి చెందినవారు నిజంగా ఒక డైరెక్టర్ పదవి అనేది అందరికీ కళ ఒక ఉన్న స్థానాన్ని చేరుకోవడం అలాంటిది ఎస్సీ అధికారులు వచ్చేసరికి వాళ్ళని కింద నుంచి పైసానికి రాకుండా వాళ్ళు వన్ ఇయర్లో రిటైర్డ్ అయిపోతారు వాళ్ళ అవకాశం దక్కనీయకుండా ఈయన ఈ పదవి అనిపిస్తే వాళ్ళు కేవలం అడిషనల్ టెక్టర్ స్థాయిలోనే రిటైర్డ్ అయ్యే అవకాశం ఉంది ఏ ప్రభుత్వ నియమాలు కూడా ఏ సర్వీస్ రూల్స్ కూడా కింద స్థాయి క్యాడర్ లైన్లో క్యూ లైన్లో ప్రమోషన్ చేయాలలో అర్హత గల ఎలిజిబిలిటీ కేడర్ ఉన్న అధికారులు ఉన్నప్పుడు వాళ్ళ కెరీర్ని స్టాగ్నేట్ చేసి వాళ్ళ భవిష్యత్తుని అన్యానికి గురిచేసి ఈ విధంగా రిటైర్డ్ అయిన వ్యక్తిని మరి తిరిగి నియమించాలనుకోవడం మేము తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ యానిమల్ హస్బెండరీ గైడ్ ఆఫీసర్ అసోసి తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని ఇది మంచి పద్ధతి కానీ ప్రభుత్వంకి రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం దీనిపైన ముఖ్యమంత్రి గారు మన తర్వాత మా శాఖ మంత్రి గారు అందరూ కూడా మా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని ప్రాథమిక ఉల్లంఘన కాకుండా రాజ్యాంగబద్ధంగా